రైట్ అయిపో.
ఓకే, చెప్పండి.
నా పేరు మాన్పూర్ అమూల్య, మా డాడీ నేమ్ మాన్పూర్ కృపాకర్. మా నాన్నకి పద్మశాలి గ్రూప్లో ఉన్నాడు. అందులో ఎవరో ఏదో మెసేజ్ పెడితే మా నాన్న జస్ట్ ఈమోజీ క్లాప్ పెట్టినందుకు ఈరోజు పద్మశాలి భవన్కి పిలిచి మరి శ్రీరాములు, రాములు, వాళ్ళ కొడుకు ధనుంజయ్, ఇంకా కొంతమంది వ్యక్తులు కలిసి అందరు కలిసి మా నాన్న కొట్టి చంపారు. ఎందుకు? మా నాన్న చేసింది ఏంది? జస్ట్ క్లాప్ సింబల్ పెట్టడమా? అంటే వాళ్ళ ఎలక్షన్ సంబంధించిన దాంట్లో మా నాన్నని ఇన్వాల్వ్ చేసి ఏం తెలవని ఒక అమాయకుణ్ణి చంపడం ఎంతవరకు న్యాయం? మా మా ఫ్యామిలీ ఇప్పుడు బాధపడుతుంది కదా. ఇది చేసిన ప్రతి ఒక్కరికి శిక్ష పడాలని మేము కోరుకుంటున్నాం.
ఊహించలే.
మా నాన్నకి ఎటువంటి గొడవలు లేవు, ఏమీ లేవు.
ఏ పాపం లేదు, ఒట్టి అమాయకుడు, ఒట్టి అమాయకుడు వాడు.
అవునా, మా నాన్న చాలా ఇన్నోసెంట్.
రాత్రి రాత్రి వాడు తిడుతుంటే నువ్వు కూడా తిట్టపోయినావు. ఎలక్షన్ చైర్మన్కు పోతే ఆయన అన్నట్టు కదా, ఆడికేమో సరే పొద్దున ఆఫీస్కి రమ్మన్నట. అది ఆయన కర్మకు వచ్చింది. ఎలక్షన్ల సందర్భంగా మానుపూరి కృపాకర్ గారు ఈరోజు ఎలక్షన్ ఆఫీస్కు పోతే అక్కడ కొట్టి చంపడం జరిగింది. శ్రీరాముల శ్రీరాములు వారి కొడుకు రాములు శ్రీరాముల రాములు అనే వ్యక్తి, అతని కొడుకు కలిసి ధనుంజయ్ వాళ్ళందరూ కలిసి అతన్ని కొట్టి చంపడం జరిగింది. ఎందుకు చంపిండు అన్న దానికి మెయిన్ కారణం ఏంటంటే ఆయన సంఘంలో ఒక వర్గానికి మద్దతు తెలిపిండు, అంతకు మించేం లేదు. ఆయన నిన్న ఒక మెసేజ్ పెడితే ఆ మెసేజ్ కు లైక్ కొట్టిండు. లైక్ కొడితే ఇష్టం వచ్చేట్టు ఫోన్ లో అమ్మనాబూతులు తిడితే ఎందుకు తిడుతున్నావు అని చెప్పేసి ఎలక్షన్ ఆఫీసర్లు కంప్లైంట్ చేయడానికి వాళ్ళ మార్నింగ్ పన్నెండు గంటలకు పోయిండు ఆఫీస్ కు. కస్తూరి బజార్ లో ఉండే పద్మశాలి భవనానికి పోయిండు. పోతే అక్కడనే వీడు కాపు కాసి ఆయన నో ఇష్టం వచ్చేట్టు కొట్టి ఒక ఆరుగురు ఏడుగురు అందరు కలిసి కొట్టి ఆయన కొట్టు దెబ్బలకు ఆయన చచ్చిపోయాడు. మనిషిని చంపుతారా, కొట్టి చంపుతారా? ఇది ఎక్కడ న్యాయం అండి? కుల సంఘం పెట్టుకుంది నలుగురికి ఉపయోగపడటానికి, కుల కుల సభ్యులకు ఏదైనా మేలు చేయడానికి. అలాంటిది కక్ష పెంచుకొని, కార్పణ్యాలు పెంచుకొని, వ్యక్తిగత కక్షలు పెంచుకొని ఓ మనిషిని కొట్టి చంపుతారా? ఇది చాలా అన్యాయం. దీని మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవాలి. అతనికి ఉరి శిక్ష పడే వరకు పోలీసులు దాన్ని సరైన పద్ధతిలో ఇంట్రాగేషన్ చేసి దాని మీద సరైన చర్యలు తీసుకోవాలని ఈ సందర్భంగా మీ మీడియా ముందట నేను కోరుకోవడం జరుగుతుంది.
మళ్ళీ నామినేషన్ వేస్తుంటే కూడా వేయకుండా అడ్డు తిరిగిండు. ఎవరైనా సపోర్ట్ గా మాట్లాడితే వాళ్ళ మీద దౌర్జన్యం చేసిండు. నన్ను చంపుతా చంపుతా అని బెదిరించిండు, సంగతి చూస్తా నేను చంపుతా నిన్ను అని చెప్పి చాలా ప్రాణభయం కూడా ఉంది. ఈ ఆడు ఎప్పుడైతే బెదిరించిండో అప్పటి నుంచి రోజు నేను షాప్ కాడ నుంచి నా సుమన్ జైన్ షోరూమ్ షాప్ బంద్ చేసి ఇంటికి పోయేటప్పుడు పిల్లలు అక్కడ వాళ్ళు అక్కడ వాళ్ళు నిలబడి చూస్తుంటారు. నీ ఇంటికి వచ్చిన దాకా సెక్యూరిటీగా, ఎందుకంటే వాడు బెదిరించిన బెదిరింపుకు మా.
భయపడి ఎప్పుడు నాకు సెక్యూరిటీ ఉంటున్నారు. ఎన్నాళ్ళు సెక్యూరిటీ ఉంటుంది? అలాంటి రౌడీ నా కొడుకుని జైల్లో పర్మనెంట్ గా వాడిని ఉరిశిక్ష పెట్టాడు చూడాలి. చంపుతాన్ని బెదిరించిండు. నేను కూడా కంప్లైంట్ ఇస్తే ఇప్పుడు
ఈ రోజు ఇష్యూ జరగడానికి కారణం ఏంది? దేనికోసం?
ఈ ఒక సంవత్సరం ఒక సంవత్సరం నుంచి మా రాష్ట్ర ప్రధాన తెలంగాణ పద్మశాలి సంఘం రాష్ట్ర పద్మ రాష్ట్ర పద్మశాలి సంఘం ప్రధాన కార్యదర్శి అప్పం శ్రీనివాసరావు గారు ఇప్పటి వరకు కూడా సూర్యాపేట పట్టణ పద్మశాలి సంఘం అధ్యక్షుడు పనిచేశారు. అలాగే సూర్యాపేట జిల్లా పద్మశాలి సంఘం అధ్యక్షుడు చేస్తున్నారు. అయితే ఒక సంవత్సరం నుంచి వాడు ఈ మన అప్పం శ్రీనివాస్ గారి మీద వల్గర్ గా నోటికి వచ్చినట్టుగా వాడు రోజు వాట్సాప్ అన్ని గ్రూపులలో వాట్సాప్లు పెడుతున్నారు. అదే శ్రీనివాసరావు గారు ఏందన్నా ఇది ఎన్నాళ్ళు సమాధానం ఇవ్వకుండా ఊరుకోవాలి. అందరు చూసిన వాళ్ళు వాడు ఆరోపణలు, వాడు తిట్ల దండకం ఇవన్నీ చూసి ఏమనుకుంటారు, నిజమేమో అనుకుంటారు. నేను ఒక వివరణ ఇస్తా, ఎందుకు వాడు నన్ను ఇట్లా తిడుతున్నాడు, ఎందుకు ఈ మధ్య ఏం జరిగింది అనే విషయానికి నేను ఒక వివరణ ఇస్తా అని చెప్పేసి నిన్న ఒక వివరణతోటి వాట్సాప్ పెట్టిండు. ఆ వాట్సాప్ ఒక గ్రూపులలో పెట్టిండు. పెడితే ఆ బాగుంది వివరణ అని చెప్పేసి శ్రీ మాన్పురి కృపాకర్ గారు క్లాప్స్ గుర్తు పెట్టిండు దాంట్లో లైక్.
లైక్ చేసి
ఆ లైక్ గుర్తు పెట్టగానే అతన్ని బండ బూతులు తిట్టిన ఫోన్ చేసి మరి ఎవడు ఈ శ్రీరాములు రాములు అనేటోడు అతన్ని బండ బూతులు తిట్టి నేను చంపుతా అని చెప్పి ఇష్టం ఉన్నట్టు తిట్టినా. వచ్చి నాకు రాత్రి షాప్ కాడికి వచ్చి చెప్పిండు. రాత్రి షాప్ కాడికి వచ్చిన తర్వాత ఇట్లా సంగతి మామ ఇట్లా అని చెప్పి నాకు మామ అంటాడు, నేను ఆయన మామ అంటాం, మామ అవుతాడు. అయితే ఇట్లా తిట్టి మామ అంటే మరి తిట్టపోయిన మామ నువ్వు కూడా అని చెప్పంటే అని చెప్పంటే ఏమో ఆ బూతులు అసలు ఆ ఇంటర్నల్ అసహ్యంగా ఉంది. ఆ బూతులు నాకు ఎప్పుడు నోటీసుకు రాలేదు. చిన్నప్పటి నుంచి కూడా నన్ను ఎవరు ఒక మాట లేదు, ఆ మాటలు కూడా వినలేదు అసలు. అట్లా అట్లా తిట్టింది మామ అసలు అని చెప్పి చాలా బాధపడి ఏడ్చినంత పని చేసిండు. అయితే ఎలక్షన్ ఆఫీసర్కి నేను కంప్లైంట్ ఇస్తాను మామ అని చెప్పాను. అంటే సరే మామ ఇచ్చేసా అని చెప్పాను. అది కూడా ఫోన్ చేయని చెప్పిన. ఉదయం కూడా నేను మునగాల ఒక చని మా చుట్టం చనిపోతే మునగాల పోయి పది పదకొండు గంటలకు వచ్చిన. వచ్చిన తర్వాత ఇదే కృపాకర్ గారు నాకు ఫోన్ చేసిండు. ఫోన్ చేసి మా ఎలక్షన్ ఆఫీసర్ కాడికి పోయి నేను కంప్లైంట్ చేస్తాను, అక్కడికి ఏం పోబాకు, నువ్వు ఫోన్ చేయి మామ అని చెప్పిన. సరే ఆయన పోయిండు. పోయిన తర్వాత ఇందాక నేను షాప్కి వచ్చిన తర్వాత ఒకరు ఫోన్ చేశారు, ఇట్లా జరిగిందని. అంటే సన్ అయిపోయాను నేను.
మీరేం కావాలి డిమాండ్ చేస్తారు?
ఇదే శ్రీరాముల రాములు వాళ్ళ కొడుకు శ్రీరాముల ధనుంజయ్ కొంతమంది బ్యాచ్ వాళ్ళు ఎవరో నాకు తెలియదు, మొత్తం బ్యాచ్ కలిసి పాపం కొట్టి చంపిన అన్యాయంగా. ఇంతటి దారుణం రాష్ట్రంలో ఎక్కడ ఏ కుల సంఘంలో జరగలేదు. ఈ సూర్యాపేటలో ఒక రౌడీ ఒక గంజాయి బ్యాచ్ సంబంధించిన కొంతమంది వీటి ఇతనితో పాటుగా వచ్చి రాములుగా శ్రీరాముల రాములు మరి శ్రీరాముల ధనుంజయ్ ఇంకొంతమంది వీళ్ళందరికీ ఉరిశిక్ష పడేటట్టుగా కఠిన శిక్ష విధించాలని, ఇలాంటి పునరు ఎక్కడ కూడా ఇలాంటి పునరుత్థం కాకుండా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాము.